Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అయితే వ్యక్తిగతంగా అయితే ఏంటి, కుటుంబ పరంగా అయితే ఏంటి, చాలా మంది రకరకాల ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. నిజంగా అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకించి ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibatla Srihari Sharma గారు. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలా మంది వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలే అయి ఉండొచ్చు, లేదంటే కుటుంబ పరంగా ఆర్థిక సమస్యలే అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళని చూస్తూ ఉంటాము. అయితే అటువంటి వారు ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు ఆ రోజు కనుక ఇటువంటి వారు ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే కనుక దాని నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుందంటారు. వాటి గురించి తెలియజేయండి.
కార్తీక పౌర్ణమి ఈ ఉన్నటువంటి అన్ని మాసాలలోకెల్లా ఆవై కామ అంటే ఆషాఢము, వైశాఖము, కార్తీకము, మార్గశిరము మరియు మాఘమాసము, ఈ ఐదు మాసములు అత్యంత పుణ్యప్రదములుగా చెప్పబడి ఉంది. ఇందున ఈ ఆవైకామాలలో అనగా ఈ ఐదు మాసాలలో వచ్చే ఏకాదశులకి చాలా ప్రత్యేకమైనటువంటి పుణ్యం. ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి, అంటే విష్ణువు నిద్రపోయే రోజు, విష్ణువు మేల్కొనే రోజు ఈ చెప్పబడినటువంటి మాసంలోనే వస్తాయమ్మా.
అవునండి.
ప్రత్యేకించి ప్రతి పౌర్ణమికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి ఉంటుంది. అంటే ప్రత్యేకమైనటువంటి పుణ్య ఫలితం ఆ పౌర్ణమి రోజున ఆచరించే విధానం. ఎందుకు పౌర్ణమి రోజున మనం ఈ యొక్క ప్రధానంగా మనం ఆచరిస్తామంటే, ఈ తెలుగు రాష్ట్రాలలో, కన్నడలో, కర్ణాటక రాష్ట్రాల్లో, ముఖ్యంగా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో, మహారాష్ట్ర కొన్ని ప్రాంతాలలో చంద్రుని గమనాన్ని యొక్క అనుసరించి మన ముహూర్తాలు కానీ ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్క శుభలేఖలో స్వస్తి శ్రీ చాంద్రమాన అనేటువంటిది వస్తుంది.
అవునండి.
అంటే చంద్రుని యొక్క గమనం అనుసరించి చంద్రుడు ఎప్పుడైతే నిండుగా ఉంటాడో ఆ రోజున పర్వదినముగా భావిస్తూ ఆ రోజున విశేషమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే మానవుడి యొక్క మనస్సు, మనఃకారకుడు చంద్రుడు కాబట్టి అట్టి మనస్సు ఏదైతే కోరుకుంటుందో ఆ కోరుకున్న దాన్ని ఆ చంద్రుడు సంపూర్ణంగా ఉన్న రోజున మనకు అనుగ్రహిస్తాడు.
ఓకే.
అందుకనే చంద్రుడికి ఏంటంటే షోడశ కళలు అని అంటారు. అంటే అమ్మవారు కూడా షోడశ కళలతో భాసిల్లుతుంది అని చెప్పి మనకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ షోడశ కళాపూర్ణమైనటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే వాళ్ళ యొక్క కామ్య కర్మలు అనగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం వ్రతాలు కానీ పూజలు కానీ హోమాలు కానీ చేస్తారో ఆ దేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
కోరిక.
ఎందుకంటే చంద్రకళలు సంపూర్ణంగా ఉండేటువంటి రోజు ఆ రోజున.
ఓకే.
ఇక ప్రతి పౌర్ణమికి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క విశిష్టత ఉన్నట్లయితే ఈ కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. అంటే జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి పౌర్ణమి కృత్తికా పౌర్ణమి, కౌముది పౌర్ణమి అని కూడా అంటుంటారు.
పౌర్ణమి. ఓకే.
కౌముది మాసం కూడా చెప్తుంటుంటారు.
ఆహా.
ముఖ్యంగా ఇది karthikmasam అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మాసంగా చెప్పబడి ఉంటుంది. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున మిగతా అన్ని పౌర్ణములలో కంటే కూడా కార్తీక పౌర్ణమి నుంచి చంద్రుడి నుంచి వెలువడేటువంటి అమృత కిరణాల ప్రభావము ఏ వ్యక్తి యొక్క శరీరం నందు ఉంటాయో ఆ వ్యక్తి సకల రోగాల నుంచి సకల బాధల నుంచి విముక్తి అవుతాడని చెప్పేసి మనకు శాస్త్ర ప్రమాణం ఉంది.
కాన్.
కాబట్టి సర్వే సర్వత్రా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు అందరూ కూడా ఈ యొక్క నియమాన్ని గనక పాటించినట్లయితే, ఇప్పుడు మనము సాధారణంగా అందరూ పాటించాల్సినటువంటి నియమం ఒకటి చెప్పుకుంటూ తర్వాత ఏ ఏ సమస్యలు వ్యక్తిగతంగా ఏ ఏ సమస్యలు ఉంటాయో వాళ్ళకి ఏ విధంగా చెయ్యాలనేటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుందాం అమ్మా.
అలాగే అండి.
ప్రధానంగా అంతకు ముందు రోజు వచ్చేసేసి వైకుంఠ చతుర్దశి. ఈ వైకుంఠ చతుర్దశి శివకేశవులు ఇద్దరు కూడాను మిత్రులే, శివకేశవులకి భేదము లేదని చెప్పి తెలుపుకునే సంవత్సరం మొత్తంలో ఏకైక పండుగ ఈ యొక్క వైకుంఠ చతుర్దశి.
ఓకే.
ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే గోదావరి నది స్నానము చేస్తారో, కృష్ణా నది స్నానము చేస్తారో వారికి సమస్త పాపములు తొలగిపోతాయని చెప్పి మనకు చెప్పబడి ఉంది. ఈ యొక్క గోదావరి నది ప్రాంత కృష్ణా నది ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే వెంబడే ఆ యొక్క ముందు రోజు పదిహేనో తారీఖు పౌర్ణమి కదా, పద్నాలుగో తారీఖు రోజున గోదావరి నది స్నానం ఆచరించండి.
ఓకే.
లేదు ఆ అవకాశం లేదు, హైదరాబాదు చుట్టుపక్కల విశాఖ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే గోదావరి ఉండదు కాబట్టి అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే గోదావరి నదిలో కొన్ని అన్నా తెచ్చుకొని ఆ నీటిని బకెట్ నీళ్ళలో వేసుకుని ఆ నీటితో స్నానం చేసినా చాలు గోదావరి.
అవును. నీళ్ళు. ఓకే.
లేదా ఏ మనం నీళ్ళతో స్నానం చేస్తామో ఆ గోదావరి కృష్ణానది ఆ నీటిలో ఉందనేటువంటి సంపూర్ణమైనటువంటి భక్తి భావన పెట్టుకొని ఆ నీటిని స్నానం ఆ భావనతో చేసినా ఆ ఫలితమే వస్తుంది. యద్భావం అమ్మ ఏం అవసరం లేదమ్మా, యద్భావం తద్భవతి.
మంత్రం ఏమైనా చెప్పుకోవాలా గురుగారు? మంత్రం ఏమైనా చెప్పుకోవాలా? అవసరం లేదు.
అంటే ఇక్కడ గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరీ తుంగ భద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఇలాంటి చెప్పుకునైనా చెప్పుకోవచ్చు. లేదా ఏ ఏ నదులైతే మన దేశంలో గుండా అన్ని రాష్ట్రాల గుండా అన్ని ప్రదేశాల గుండా ప్రవహిస్తుంటాయో ఆ నదుల పేర్లన్నీ చెప్పుకొని ఆ నదుల యొక్క శక్తి అంతయు కూడా ఇప్పుడు నేను చేసేటువంటి స్నానంలో తొట్టిలో లేదా బకెట్లో ఉండాలి, ఆ నీటిలో నిల్వ ఉండాలని చెప్పి సంకల్పం చేసుకుని ఆ నీటిని స్నానం చేసినా అదే ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇక స్నానం ఆచరించిన తర్వాత శివకేశవులని ఇద్దరిని కూడా చతుర్దశి తిథి రోజున ప్రారంభం పూజించాలి. అనగా శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం. చతుర్దశి రోజున మనం ఏమవుతామంటే ఈ విధంగా చేయడం వల్ల పాప విముక్తులమవుతాము. గత జన్మ కర్మదోషం ఏదైతే ఉంటుందో అది ఆ కర్మదోషం తొలగిపోయి పాప విముక్తి మనకు కలుగుతుంది. కలిగిన తర్వాత తెల్లవారే పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసేటువంటి పుణ్యము మనకు వేస్ట్ కాదు. అంటే ఏంటి, ఈ యొక్క పౌర్ణమి రోజున చేసేటువంటిది మనకు మన కోరికలు నెరవేరడానికి సంపూర్ణంగా ఆ ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి పౌర్ణమి రోజున ఈ సంబంధించినటువంటి బ్రహ్మ ముహూర్తముననే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా శివుని యొక్క చిత్రపటము కానీ శివలింగం దగ్గర కానీ ఆవునేతితో దీపారాధన చేసి, ఆ దీపారాధన చేసిన తర్వాత ఆ యొక్క పూజా మంటపంలో అష్టదళ పద్మం అనేటువంటిది వేయాలి.
హ్మ్.
వేసిన తర్వాత మధ్యలో పుష్పములు, పసుపు, కుంకుమ ఆ విధంగా పెట్టి ఆ మధ్య దాంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసి ఆ యొక్క శివలింగానికి ఇరువైపులా ఆవు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి.
యాహ్! హుహు.
చేసి శివ ఆ స్వామికి శివాయ నమః అనుకుంటూ అభిషేకం కానీ, లేకపోతే యూట్యూబ్ కానీ టేప్ రికార్డు కానీ పెట్టుకుంటే ఈ నమక చమకం రుద్రాభిషేకానికి సంబంధించినటువంటివి ఉంటాయి.
హ్మ్. అవును.
అవి వింటూ ఉండగా చాలా స్పష్టంగా భక్తిభావంతో సర్వము మర్చిపోయి ఆ ఈశ్వరుడే నా ఎందున్నాడు, నా పక్కన ఒక చక్కటి వేద బ్రాహ్మణుడు నా పక్కన ఉండి నాకు నమకంని చదువుతున్నాడనే భావన పెట్టుకుని ఆ యొక్క అభిషేకము చేసుకుంటూ ఉండాలి. ఆ అభిషేకంలో విశేషమైనటువంటి ద్రవ్యములన్నీ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ అభిషేకం చేసేటప్పుడు ముఖ్యంగా వివాహం కావలసినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కండ చక్కెర అని అంటారు, నవబోద్ గడ్డ అని అంటారు, లేకపోతే మిశ్రి అని అంటుంటారు, లేదా పటిక బెల్లం అని అంటుంటారు.
యాహ్! హ్మ్. మిస్ట్రీ. అవును.
వాటిని పొడిగా చేసి కొద్ది పొడి, ఆ పొడిని ఒక చిన్న బిందెలో, చిన్నటి బిందెలో లేదా ఒక పెద్ద చెంబులోనైనా ఆ నీటిని వేసి ఆ నీటితో కలిపిన తర్వాత అది శర్కర నీరు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే చక్కెర వాడకూడదు. మనకు అవుట్పుట్ మొలాసిస్ తర్వాత వచ్చేటువంటి మొలా అవుట్పుట్ ఏదైతే ఉంటుందో అది కెమికల్ కలిపినటువంటి సల్ఫర్ డైఆక్సైడ్ కలుపుతారు.
హ్మ్.
దానికంటే ముందు కండ చక్కెర అనగా పటిక బెల్లం ఉంటుంది, అది వాడాలి ఈశ్వరునికి.
ఓకే. ఓకే.
ఆ విధంగా అభిషేకం చేసిన తర్వాత అప్పుడు ఆ స్వామికి అర్చన చేయాలి.
హ్మ్.
అర్చన చేసేటప్పుడు కరవీర పుష్పంలో అని అంటారు. కరవీర పుష్పంలో అంటే గన్నేరు పూలు, మళ్ళీ పచ్చగన్నేరు పూలు పనికిరాదు, ఈ బిళ్ళ గన్నేరు పూలు పనికిరావు, గన్నేరు పుష్పంలే తెల్లవి తెల్ల పుష్పములు ఉంటాయి, పింక్ కలర్లో ఉంటాయి.
ఓకే. ఆ! హ్మ్. తెల్ల గన్నేరా గురుగారు? పింకులో ఉంటాయి.
ఆ విధంగా ఆ పుష్పాలు వాడవచ్చు.
ఆ!
రెడ్ కలర్లో ఉంటాయి.
ఓకే.
ఆ పుష్పములతో అర్చన చేసి ఆ పుష్పమాల స్వామికి వేయాలి.
హ్మ్. హ్మ్.
వేసిన తర్వాత చక్కెర పొంగలి నైవేద్యం, వివాహం కావలసిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇదే విధానాన్ని అనుసరించాలి.
హ్మ్. ఓకే.
ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు కావడం కోసం, ఉద్యోగం లభించడం కోసం ఆరాటపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, నిరుద్యోగులు, ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఆ రోజున ఈ సంబంధించినటువంటి ఏది చెరుకు రసం, చెరుకు రసము ముందు రోజు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెరుకు రసంతో ఈశ్వరునికి అభిషేకం చేయాలి. చెరుకు రసం దొరకదండి అని అంటుంటారు.
అవును.
మరి చెరుకు రసంతో ఉత్పత్తి అయ్యేటువంటిది ఏంటి పదార్థము?
బెల్లము, చక్కెర.
బెల్లము. కాబట్టి ఆ బెల్లం, చక్కెర కాదు బెల్లం, ఆ బెల్లాన్ని చితక్కొట్టి దాన్ని నీటిలో వేసి ఆ నీటిని కరిగింపచేస్తే ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయాలి.
హ్మ్. చక్కెర వాడకూడదు. బెల్లం. చేయొచ్చు. ఆహా!
చేసిన తర్వాత ఆ స్వామికి బీజాఫలములు నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్.
ఇక సంతానం కాక ఇబ్బంది పడుతున్నటువంటి దంపతులు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు గరికను ఆ గరికను నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి అష్టవిధములైనటువంటి పుష్పములతో అర్చన చేయాలి.
వాళ్ళు ఉంటారు. అవును. హ్మ్. ఓకే.
ఎనిమిది రకాల పుష్పాలతో అర్చన చేయాలి, బిల్వదళంతో అర్చన చేయాలి.
పుష్పాలు. ఆ!
ఇక అనారోగ్య సమస్యలు అనేటువంటివి వాళ్ళు ఉంటుంటారు.
అవునండి.
ఈ అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు పంచామృతములతో అభిషేకము జరిపించి తరువాత గుమ్మడికాయని బలిగా ఇవ్వాలి ఆ స్వామికి.
హ్మ్. అంటే అక్కడే పూజా మందిరం దగ్గరే కొట్టాలా?
చేయొచ్చు, అక్కడే పూజా మందిరంలోనే అభిషేకం చేసి గుమ్మడికాయ బలి నైవేద్యంగా చేయాలి.
ఆ! ఆ!
ఇలా రకరకాల విద్య విద్య కోసమై సంబంధించినటువంటిది.
హ్మ్.
ఆ విద్య బ్రాహ్మీ రసాయనం అని దొరుకుతుంది, లేదా బ్రహ్ బ్రాహ్మీ ఆకులు దొరుకుతాయి.
హ్మ్.
ఆ ఆకులని ఆ నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయొచ్చు.
అభిషేకం.
విద్య, ఉద్యోగం, వివాహం, దాంపత్యం, సంతానం గురించి చెప్పుకున్నాం.
ఇది చేయడం వల్ల విద్య ఉద్యోగం. హ్మ్.
ఇలా అనారోగ్య సమస్యల గురించి చెప్పుకున్నాం. ఇలా ఆర్థిక ఇబ్బందులున్న వాళ్ళు ప్రధానంగా ఆ ఆర్థిక సమస్యలు తొలగిపోవడం కోసం విభూతి దొరుకుతుంది కదమ్మా.
ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు గురుగారు? అవునండి.
ఆ విభూతిని నీటిలో వేసే ఆ యొక్క నీరు విభూతి నీరుగా మారుతుంది. ఆ విభూతి నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయండి.
హ్మ్.
తర్వాత మారేడు దళములతో అర్చన చేయాలి.
హ్మ్.
తద్వారా చేయడం వల్ల అసలు సంపూర్ణమైనటువంటి పదవి లభిస్తుంది, సామ్రాజ్యం లభిస్తుంది. అనగా సామ్రాజ్యం అంటే మనకు రాజు రాజుకాలం కాదు కదా, ప్రతి వ్యక్తికి సామ్రాజ్యం అంటే ఉద్యోగమే సామ్రాజ్యం, అధికారం.
అంతే. అంతే గురుగారు.
కాబట్టి ఉద్యోగం తప్పక లభించి తీరుతుంది.
హ్మ్.
ఈ విధంగా ఆ సూర్యోదయం వరకు కూడా ఈ విధంగా చేసిన తర్వాత ఆ తదన ఉద్యోగం కోసమైతే ఖచ్చితంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ ధనం కోసం మారేడు దళాలతో అర్చన చేయాలి.
ఆ!
చేసిన తర్వాత సూర్యోదయానికి సంబంధించి ఆ విధంగా సూర్యాష్టకం ఆరుసార్లు ఆ రోజు ఆ విధంగా చదవాలి. సూర్యోదయం అవుతున్నప్పుడు ఉపవాసం ఉంటే ఉపవాసం ఉండండి, లేదా ఉపవాసం ఉండే శక్తి లేదు అన్నప్పుడు భోజనం చేయవచ్చు, తప్పు లేదు.
హ్మ్.
మళ్ళీ సాయంకాలం కల్లా మళ్ళీ స్నానం ఆచరించండి.
ఆ!
స్నానం ఆచరించడానికి ఉపవాస భోజనానికి మధ్య మూడు గంటల సమయం ఉండేటట్టు చూసుకోవాలి. సంధ్యా సమయంలో అనగా ఐదు గంటల కల్లా కాలకృత్యాదులు తీర్చుకొని సంధ్యా సమయం కల్లా దేవాలయానికి చేరుకోవాలి.
హ్మ్. హ్మ్.
శివాలయానికి చేరుకొని అక్కడ ఈ సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు అవుతుంది. ఈ ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఈ రెండు ముహూర్త కాలములు అన్నప్పుడు నలభై ఎనిమిది నిమిషాలు.
అవునండి.
ఈ నలభై ఎనిమిది నిమిషాలలో చక్కగా అక్కడ దీపారాధన చేయాలి.
హ్మ్. ఓకే.
అక్కడ ఏడు వందల ఇరవై ఒత్తులతో దీపారాధన చేయాలి. చేసిన తర్వాత ఆ ఏడు గంటల కల్లా ఆ ముహూర్తకాలం దాటిన తర్వాత జ్వాలాతోరణం ఉంటుంది.
హ్మ్.
కుటుంబ సమేతంగా ముమ్మార్లు ఆ జ్వాలాతోరణం గుండా బయటికి రావాలి, వెళ్ళి మళ్ళీ రావాలి, వెళ్ళి మళ్ళీ రావాలి.
ఓకే.
ఈ విధంగా చేయాలి. అవకాశం ఉంటే ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేయాలి.
హ్మ్.
లేదా దీపారాధనకి సంబంధించి ఎవరికైనా కానీ అక్కడ దీపారాధన చేసుకునే వాళ్ళకి దీప ప్రమిదలు కానీ నువ్వుల నూనె కానీ దానము చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ దీప
గురువుగారు, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు నిత్య దీపారాధన చేయొచ్చు అంటారు కదా. మరి ఇప్పుడు ఈ కార్తీక మాసంలో దీపారాధన ప్లస్ ముఖ్యంగా ఈ కార్తీకపౌర్ణమి రోజు ఈ వత్తులు వెలిగించడము, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ అభిషేకాలు చేయడం లాంటివి చేయొచ్చు అంటారా?
ఇక్కడ మనకు ఏటి సూతకంలో చాలా మటుకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుందమ్మా. చాలామంది ఏమి అపప్రథ చేశారనంటే ఏటి సూతకంలో ఉన్న తర్వాత పూజలు చేయకూడదు, దీపారాధన చేయకూడదు అని చెప్పి చెప్తున్నారు.
అవునండి. ఉమ్.
ఏ ఇల్లు ఇంటిలోనైతే దీపారాధన చెయ్యలేరో ఆ ఇల్లు శ్మశానంతో సమానం. శ్మశానంలో ఎవరైనా దీపారాధన చేస్తారా వెళ్ళి?
లేదండి.
ఇంట్లో చేసుకుంటారు, గుళ్ళో చేసుకుంటారు.
అవును, గుళ్ళో చేస్తారు.
శ్మశానంలోకి వెళ్ళి కూడా పండుగ రోజున అని చెప్పి దీపారాధన చేయరు కదా.
చెయ్య చెయ్య
మరి అది మన గృహం శ్మశానంతో సమానం.
ఉమ్.
ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలంటే సంవత్సరం వరకు అనగా పితృలోకంలో ఆరు నెలలు మనకి is equal to వాళ్ళకు ఒక పగలు, ఆరు నెలలు మనకి is equal to వాళ్ళకు ఒక రాత్రి.
ఉమ్. ఆహా.
కాబట్టి సంవత్సరం మొత్తం కూడా వాళ్ళు ప్రయాణం చేస్తారు. మనకు సంవత్సరం అవుతుంది కానీ వాళ్ళకు ఒక రోజే, అనగా స్వర్గ నరకాల్లోకి వెళ్ళడానికి ఒక రోజు పడుతుంది.
వాళ్ళకి ఒక రోజే. ఉమ్.
ఈ సంబంధించినటువంటి రోజుల్లో వాళ్ళకి దప్పిక ఆకలి కొన్నప్పుడు వాళ్ళకి తీర్చడం కోసం మనం ఈ సంవత్సరం పొడుగుతా వాళ్ళకు ఒక యాతన శరీరం రావడం కోసం ప్రతి నెల మాసికాలు అనేటువంటి పెట్టడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ వాళ్ళకు ఒక రోజు కాబట్టి మనకు సంవత్సరం కాబట్టి వాళ్ళని గుర్తించుకుంటూ కుటుంబంలో మామిడి తోరణం కట్టగలిగినటువంటి పండుగలు ఏవి చెయ్యరు.
ఉమ్. ఆహా.
మామిడి తోరణం అంటే నోములు, వ్రతాలు ఇంట్లో చేసుకోకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, అలాగే శంకుస్థాపనలు చేసుకోకూడదు.
ముఖ్యమైన పర్వదినాలు. ఉమ్.
అలాగే పండుగలు, పండుగల్లో మామిడి దీపావళి అంటే మనం కట్టుకుంటాం, విజయదశమి, ఇట్లాంటి పండుగలు అనేటువంటివి కోలాహలంగా చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే పితృపక్షాలు అయిన తర్వాత ఈ యొక్క సంబంధించినటువంటి పితృదేవతల కోసం దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేయడం వల్ల పితృదేవతలకి మార్గము సుగమం అవుతుంది. కాబట్టి ఈ ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కార్తీకపౌర్ణమి అనేటువంటి పండుగ సందర్భంగా చేసుకోకుండా పితృదేవతల కోసం నేను ఈ యొక్క దీపము దానం చేస్తున్నానో దీపారాధన చేస్తున్నానో భావన చేసుకుంటూ చేయాలి తప్ప పండుగగా చేసుకోకూడదు.
ఉమ్. ఓకే.
లేకపోతే ఆ విధంగా లేకపోతే కనీసం ఎవరైనా కానీ ఈ యొక్క దీపారాధన చేసేటువంటి వాళ్ళకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలమ్మా.
ఉమ్.
ఇది ఈ విధంగా చేయాలి, చేయకూడదు.
అయితే ఈ అభిషేకాలు ఇవన్నీ చేయకూడదు.
ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క సంబంధించినటువంటి కార్తీకపౌర్ణమి సందర్భంగా పరమేశ్వరుడు త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రము త్రిపురా త్రిపురాంతకం.
ఓకే.
ఆ త్రిపురాంతకంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజలు అనేటువంటి పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, దీపారాధన గురించి తెలియజేశారు, మరి శివుడికి అభిషేకం గురించి తెలియజేశారు. ముఖ్యంగా ఆ రోజున దీపదానం కూడా చేయాలి అంటారు, లేదంటే దానాలు కూడా చేయాలి అని అంటారు. ఎటువంటివి దానం చేస్తే బాగుంటుందంటారు?
ఈ కార్తీకపౌర్ణమి సందర్భంగా చేయబడేటువంటి దానాల మహత్యము చెప్పన చెప్పనలవి కానటువంటిది. ఈ కార్తీకపౌర్ణమి సందర్భంగా ప్రధానంగా సాలగ్రామ దానం చేస్తారు. ఇక రెండవది ఈ మార్కండేయ పురాణము గనక ఈ యొక్క కార్తీకపౌర్ణమి నాడు స్నా దానము చేస్తే మనకు వాజపేయ యాగం అని చెప్పి ఒకటి ఉంటుందమ్మా. అది ఉత్తమమైన వేద పండితులు మాత్రమే చేస్తారు.
దేనికి చేస్తారు గురుగారు?
అంటే మూడు యాగాలు గొప్పవి, సోమయాగము, వాజపేయ యాగము, పౌండరీక యాగము.
ఆహా.
ఈ మూడు యాగములు చేసినటువంటి వ్యక్తికి రాష్ట్రపతి కంటే కూడా సమానమైనటువంటి పదవి, మరియు రాష్ట్రపతికి ఏ విధంగానైతే వచ్చినప్పుడు ఏ ప్రోటోకాల్ ఉంటుందో అటువంటి యాగములు మూడు యాగములు చేసిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఆ విధమైనటువంటి ప్రోటోకాల్ అనేటువంటిది ఇప్పటికీ సాంప్రదాయంగా ఆచారంలో వస్తుంది.
ఉమ్.
నేను చూశాను, పౌండరీక యాగము, వాజపేయ యాగం చేస్తున్నటువంటి వ్యక్తికి దగ్గరుండి చూశాను.
ఓకే. ఉమ్.
కాబట్టి ఆ యొక్క యాగము చేసినటువంటి ఫలితము మార్కండేయ పురాణాన్ని దానం చేయడం వల్ల కార్తీకపౌర్ణమి రోజున జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి ఒక మంచి బ్రాహ్మణుడికి ఈ యొక్క మార్కండేయ పురాణాన్ని దానం చేయాలి, సాలగ్రామ దానం చేయాలి, ఉసిరిక దానము చేయాలి, దీపదానం ప్రధానంగా చేయాలి.
ఉమ్. ఉమ్.
తులసి చెట్టు దగ్గర ఆ కార్తీకపౌర్ణమి రోజున తులసి చెట్టు దగ్గర సంధ్యా సమయంలో చక్కగా అష్టదళ పద్మం వేసి అందులో దానము చేయవలసినటువంటి దీపములు పెట్టి, మూడు దీపములు పెట్టి, తరువాత అక్కడ మామూలుగా ప్రమిదలో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎలా చేయాలి? తులసి చెట్టు దగ్గర దాని పక్కనే అమలక వృక్షము, అంటే తులసి వృక్షము పక్కన ఉసిరిక ఉసిరిక కాయలు ఉన్నటువంటి ఉసిరిక కొమ్మని పెట్టి విష్ణు సహస్రనామ పారాయణము చేసి అప్పుడు దీపదానం ఒక బ్రాహ్మడికి దానం చేయాలి.
ఉమ్.
ఒకటి విష్ణు దేవాలయంలో, ఒకటి శైవ దేవ శివాలయంలో దీపములు దానం చేసినట్లయితే అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది.
ఆ.
ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ముందు రోజు స్నానం ఆచరించినటువంటి విధానం వల్ల పవిత్రులవుతారు.
అవును.
పవిత్రులై ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చే కార్తీకపౌర్ణమి రోజు చేయడం వల్ల సమస్త పాపక్షేములు తొలగిపోయిన తర్వాత శరీరము పవిత్రమైనటువంటి సందర్భంగా, మనస్సు పవిత్రమైనటువంటి సందర్భంగా చేసే ఏ పుణ్యకారమైనా పదింతల రెట్లిస్తుంది మామూలు సమయంలో చేసేటువంటి దానం కంటే.
ఉమ్.
ఇక ప్రతి మనిషి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాదండి దానం చేయాల్సింది, ఏడు వందల ఇరవై ఒత్తులు. మనకున్నవి ముప్పై రోజులు, ఇంగ్లీష్ ప్రకారం మూడు వందల అరవై ఐదు, కానీ మనకు నెలకి ముప్పై రోజులు, పన్నెండు నెలలు ఇంటూ ముప్పై మూడు వందల అరవై. కాబట్టి ప్రతిరోజు ఒక ఒత్తి మూడు వందల అరవై ఒత్తులు చేస్తే ఒక ఒత్తితో దీపారాధన చేసిన ఫలితం. కాబట్టి ఒక ఒత్తి దీపారాధన సరైనది కాదు.
పనికిరాదు.
మూడు వందల అరవై ప్లస్ మూడు వందల అరవై రెండు ఒత్తులు దీపారాధన పెట్టినారు కాబట్టి ఏడు వందల ఇరవై ఒత్తులని ప్రతి వ్యక్తి చేయాలి.
రెండు ఇరవై
కుటుంబంలో ఒక్కరు చేస్తే, తల్లి చేస్తే అందరికి వస్తుందంటే ప్రతి వ్యక్తి పేరు మీద కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే తల్లి కానీ భర్త కానీ ప్రతి వ్యక్తి పేరు మీద ఏడు వందల ఇరవై ఒత్తుల్ని కనుక దీపారాధన చేస్తే ఆ కుటుంబ సభ్యులందరూ చేసినటువంటి పుణ్య దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అంతమంది. ఓకే, ధన్యవాదాలు గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.